హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు మంగళవారం రాత్రి 9 తర్వాత ఆవాలను ఇలా రోడ్డు మీద పడేస్తే చాలు, కనక వర్షం కురుస్తుంది. వద్దన్నా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీ దశ తిరిగిపోతుందని, ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఆవాలతో ఈ ఉపాయాన్ని పాటించినట్లయితే మీ ఇంట్లో ఉన్న చెడు మొత్తం కూడా వెళ్ళిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక మీకు తిరగనేదే ఉండదు. నరదృష్టి, నరకన్ను, శత్రుపీడ ఇలాంటి బాధలు అన్నీ కూడా ఈ ఆవాల పరిహారంతో పూర్తిగా పోతాయి. ఎందుకంటే ఆవాలు చాలా శక్తివంతమైనవి. ఆవాలకు విపరీత శక్తులు ఉంటాయి. నెగటివ్ ఎనర్జీని తొలగించే అద్భుత శక్తులు ఆవాలకు ఉన్నాయి. దుష్టపీడలను, చేతబడులను తిప్పికొట్టే శక్తి ఆవాలకు ఉంది. దిష్టి తీయడానికి ఆవాలను ప్రధానంగా వాడుతూ ఉంటారు. దిష్టి వలన అనేక ఆరోగ్య, మానసిక సమస్యలు కూడా వస్తాయి. పిల్లలు, పెద్దలు విజయాలు సాధించినప్పుడు, అందరూ వారిని బాగా పొగిడినప్పుడు, అతిగా నీరసం ఆవహించి అడ్డం పడేటప్పుడు దిష్టి తీస్తారు. దిష్టి తీస్తే పిల్లవాడు కలత నిద్రపోవుట, నిద్రలో ఉలికిపడుట, లేవడం అంటే అవలక్షణాలు లేకుండా ఉంటాయి. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అనేక వేడుకల్లో పాల్గొనడం వల్ల, చుట్టూ అంతా గుమికూడడం వల్ల పిల్లలు లేదా పెద్దలు కొంత అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. అందుకే పెళ్ళిళ్ళలోనూ పుట్టినరోజులప్పుడల్లా కూడా విధిగా హారతి ఇచ్చి చివరిలో ఎర్రని నీటితో దిష్టి తీస్తారు. ఎర్ర రంగు పదే పదే చూడటం వలన అనేక రోగాలు పోతాయి. మనసుకు ప్రశాంతతతో పాటు ధైర్యగుణం కూడా వస్తుంది. కొందరు ఆవాలతో, ఉప్పుతో దిష్టి తీస్తారు. ఇంకొందరు కోడిగుడ్డుతో, మరికొందరు నూనెలో ముంచిన చిన్న గుడ్డ పీలికతో దిష్టి తీసి కాల్చివేస్తారు. ఇలా రకరకాలుగా దిష్టి తీయవచ్చు. కానీ ప్రత్యేకించి ఆవాలతో మంగళవారం రోజు ఈ పరిహారం చేసి రోడ్డు మీద పడేస్తే మీకు ఉన్న కష్టాలు, దోషాలు, నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఈ మంగళవారం రోజు ఆవాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఉప్పు లేని ఆహారం పెట్టి శిష్యుణ్ణి టెస్ట్ చేసిన గురువు కథను విందాం. ఒక గురువు తన శిష్యుడికి ఒక పరీక్ష పెట్టాలి అనే బుద్ధి కలుగుతుంది. దాంతో ఆ శిష్యుడు తన దగ్గరకు వచ్చిన రోజే నీకు ఏమని చెప్తాడు అంటే, శిష్యుడికి చేసే వంటకాలలో ఏమాత్రం కూడా ఉప్పు లేకుండా ఉండాలి అన్నాడు. అలాగే చేస్తుంది గురుపత్ని. ఇక శిష్యుడు కూడా ఉప్పు లేని వంటలు అలాగే తింటున్నాడు. అలాగే గురువు కూడా సంతోషంగా విద్యలను ఒక్కొక్కటిగా నేర్పుతూ ఉన్నాడు. ఇలా కొంతకాలం క్రమంగా జరిగింది. ఒకరోజు శిష్యుడు ఒక్కడే ఉన్నాడు.
బోరు కొట్టి వీధి బయటకు వెళ్ళి అన్నీ చూస్తూ చల్లగాలికి దారిలో ఒక ఆలోచన వచ్చింది. అది ఏమిటి అంటే, ఈ గురువుగారు నాకు ఇంకా ఏం చెప్తాడు, నాకు అన్నీ వచ్చేశాయి కదా, ఏమైనా కావాలి అంటే విషయం చెప్పడానికి చాలామంది తెలుసు కదా అని అనుకున్నాడు. కానీ ఈ విషయం గురించి గురువుతో చర్చించే సాహసం చేయలేదు. ఎప్పటిలాగే మర్నాడు భోజనానికి వచ్చాడు. శిష్యుడు కూర్చున్నాడు. భోజనం గురుపత్ని వడ్డించారు. శిష్యుడు భోజనం చేయడం ప్రారంభించాడు. వెంటనే శిష్యుడు, అమ్మగారు ఉప్పు మర్చిపోయారు అన్నాడు. అన్నింట్లో కూడా ఉప్పు లేదు అన్నాడు. భోజనం అయిపోయింది. అప్పుడు శిష్యుణ్ణి గురువుగారు పిలిచారు. అబ్బాయి, ఇంక నీకు నా దగ్గర విద్య రాదు, ఆ అర్హత నువ్వు కోల్పోయావు, మరో చోటికి వెళ్ళి నేర్చుకో అన్నారు. గురువుగారి మాటలు విని శిష్యుడు తన మనసులోని మాట గురువుకి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు గురువు, నేను ఇన్ని రోజుల నుంచి కూడా నీకు ఒక్కడికే భోజనంలో ఉప్పు లేకుండా పెడుతున్నాను, రుచి తెలుసుకోవాలనే శ్రద్ధ నీకు విద్య మీద ఉండేది కాదు. ఈ రోజు నీకు విద్య మీద కంటే రుచి మీద శ్రద్ధ పెరిగింది, విద్య మీద శ్రద్ధ తగ్గింది. అందుకే నీకు ఉప్పు లేదు అన్న విషయం ఈరోజు మాట్లాడావు. ఇక నీకు విద్య రాదు పో అన్నాడు. గురువు కథ యొక్క ఘనమైన అర్థం ఏమిటి అంటే, మనకు శ్రద్ధ ఉన్నప్పుడు ఈ రుచులు, షోకులు, పనికిమాలిన కోరికలు, ఆర్భాటాలు, స్త్రీ వ్యామోహం లాంటి అనవసరమైన విషయాలు మనసులోకి రానిరావు. ఆ శ్రద్ధ ఎప్పుడైతే తగ్గుతుందో ఇవే కాకుండా ఇంకా చాలా చాలా అవలక్షణాలు చాలా తేలికగా వచ్చేస్తాయి. వీడియోలోకి వస్తే, ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారో, ధనాన్ని సంపాదించలేకపోతున్నారో అని, ధనం సంపాదించిన చేతిలో ధనం నిలవట్లేదని దిగులు పడుతున్నారో వారందరూ కూడా మంగళవారం రోజు రాత్రి సమయంలో, అంటే బాగా చీకటి పడిన తర్వాత రాత్రి 9 తర్వాత ఆవాలను తీసుకోండి. ఒక 2 స్పూన్ల ఆవాలు తీసుకోండి. తెల్ల ఆవాలు లేకపోతే మామూలు ఆవాలు తీసుకోండి. కానీ తెల్ల ఆవాలతో ఈ పరిహారం చేస్తే మాత్రం 100కు 100% ఫలితాలు అనేవి వస్తాయి. ఇంటి యజమాని కానీ యజమాని భార్య కానీ ఈ పరిహారాన్ని చేయాలి. ముందు 2 స్పూన్ల ఆవాలను తీసుకుని ఆ ఆవాలను చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరిగేయండి. Bedroom, kitchen, hall, store room, bathroom ఇలా అన్ని రూమ్స్లోకి వెళ్ళి ఒక్కసారి తిరగండి.
ఇలా తిరిగేసిన వెంటనే ఇంటి బయటకు వచ్చేసి మీ ఇంటి చుట్టూ కూడా 3 సార్లు తిరగండి. ఆవాలను చేతిలో పట్టుకుని ఇంటి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేసినట్టు తిరగండి. అలా తిరిగేటప్పుడు మా ఇంటి మీద ఉన్న చెడు దృష్టి, నరకంలో నరుల ఏడుపులు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి అన్నీ తొలగిపోవాలి అని 3 సార్లు మనసులో అనుకోండి. 3 సార్లు మీ ఇంటి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆవాలను పట్టుకుని వెళ్ళి ఏదైనా చెట్టు మీద పడేయండి. అంటే 2-3 రోడ్లు కలిసే చోట పడేయండి. ఇక ఆవాలకు మీకు ఎటువంటి సంబంధము లేదు. అలా ఆవాలు రోడ్డు మీద విసిరేసి వెంటనే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేయడం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక సమస్యలే కాదు, నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష, శత్రు బాధలు, శత్రు పీడలు అన్నీ కూడా పోతాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లోని వారిపై ఉన్న దిష్టి దోషాలు పోతాయి. కష్టాలు, బాధలు, మానసిక సమస్యలు అన్నీ పోతాయి. కనుక అందరూ కూడా ఇలా చేయండి. లేకపోతే ఆదివారం నాడు అయినా సరే ఈ ఆవాల పరిహారం చేస్తే చాలు, ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. కష్టాలు, సమస్యలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనక వర్షం కురుస్తుంది. వద్దన్నా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం రోజు రాత్రి 9 తర్వాత ఆవాలతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for the watching.